సరే, గింజలు తీసి పాలు నుంచి, పాలు నుంచి.
Hi friends, welcome to Vamsee Assu Vlogs. Vamsi కూడా జ్వరం అనమాట. సో వంశీ అయితే షాప్కి అయితే రావట్లేదు. ఇక్కడైతే బీరకాయ శనగపప్పు కూర వండాను. ఇక్కడ బ్రెడ్ అయితే కాల్చేసి ఇస్తాను అనమాట. నా ఒక్కదానికే వేసుకున్నాను రైస్. ఇదిగోండి, బ్రెడ్ అయితే కాలుస్తాను. వంశీ, నీకు ఎన్ని కావాలి? ఒకటా? ఒకటేం సరిపోద్ది. నేను కూడా ఇదే తినేసి అయితే వెళ్ళిపోతాను అనమాట. మధ్యాహ్నం వేగంగా తినేస్తా రైస్. కూర అయిపోయింది, ఇంకోటి అయినా ఒకటేటి సరిపోద్ది.
బీట్రూట్, క్యారెట్, యాపిల్ మూడు మిక్స్ చేసి.
ఎవరు ఇంజక్షన్ తేవడము? ఆహా, నిన్న ఇవ్వలేదా? గిన్నెలు తోమాలి. ఆ నీరు బట్టలు అవుతుంది. కూర వండాలి, అన్నం అయితే అయిపోయి. టైఫాయిడ్ జ్వరం అన్నారా? కొంచెం బ్లడ్ కొంచెం ముందరకు వచ్చేసింది వంశీ.
పరిస్థితి ఎలా వచ్చిందంటే అలా వచ్చింది ఫ్రెండ్స్. ఈ కూర ఏంటి బాబు?
షో. ఈరోజు డేట్ వచ్చి 3. సో సాయంత్రం 6:15 అయింది. ఇంకా బాగాలేదనమాట. అందుకే మనమైతే వీడియోస్ అయితే చేయట్లేదు. టైఫాయిడ్. ఈ రోజుకి మొత్తం 3 ఇంజక్షన్లు అయితే కంప్లీట్ అయ్యాయి. షాప్కి కూడా నేనైతే వెళ్ళట్లేదు. ఇదిగోండి పెట్టేశారు. ఇంకా ఈ ఇంజక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా షాప్కి అయితే వెళ్తాము. ఆ ఫేస్లో మీకే అర్థమైపోతుంది, మొత్తం లాగేసి చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం ఫీవర్ అయితే కొంచెం తగ్గింది. నిన్నైతే మాత్రం విపరీతంగా ఉందన్నమాట ఒళ్ళు నొప్పులు గట్ట అయితే. మాది ఏజెన్సీ ఏరియా కాబట్టి మొత్తానికి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఈ ఏరియాస్లో. ఇంకా సో అయితే స్టార్ట్ అయిపోయి ఉంటుంది ఇప్పటికి. 6కి షాప్ మూసేయమని చెప్పాను. 6:30కి అందుకు బస్సు ఉందన్నమాట. ఆ బస్సుకి వచ్చేస్తుంది. నేను కాంప్లెక్స్కి వెళ్ళి పికప్ చేసుకుంటాను. మార్నింగ్ కూడా కాంప్లెక్స్ దగ్గర డ్రాప్ చేసి వస్తున్నాను. ఈ 3 రోజులు తనే ఇంకా షాప్ అయితే మేనేజ్ చేస్తుంది అనమాట. నాకు తగ్గినంత వరకు ఇంట్లో వంట కూడా తనే చేసుకుని ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతుంది. సో మ్యాక్సిమం ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతుంది నాకు తెలిసి, చూడాలి. ఇంకా వీడియోస్ అయితే ఇంకా 3 డేస్ అంత ప్రాపర్గా రావు. ఇంకా కొంచెం ఫీవర్ అంతా తగ్గినాక ఇంకా వీడియోస్ అయితే పెడతాను. మీకే అర్థమైపోతుంది, మాటల్లోనే తెలిసిపోద్ది అనమాట మీకు.
ఏంటంటే చపాతి కుక్క మంచిది. బయటకు
అక్కడ పెట్టు, గోడ మీద పెట్టు. మా అమ్మ ఉడతకి ఫుడ్ పెడుతుంది చూడండి, ఉడత ఎలా తింటుందో. మా అమ్మ రోజు ఉడతకి అక్కడ
దాన్ని ఏదో
రాలే. Hi friends, good evening. So మొత్తం 2 డేస్ కంప్లీట్ అయిపోయింది కోర్స్ అయితే. రేపు ఈరోజు ఈవినింగ్ ఒక ఇంజెక్షన్ ఉంది, రేపు మార్నింగ్ 2 ఉన్నాయన్నమాట. అవి అయిపోతే ఇంకా రేపు నుండి షాప్కి అయితే బయలుదేరిపోతాను. అసలు అయితే ఇంకొచ్చేస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటనంటే, నిజంగా చాలామంది మన వెల్ విషర్స్ అయితే చాలామంది మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టారనమాట. బ్రో మీ హెల్త్ బాగుండాలి, మంచిగా జరగాలి అని చెప్పి. ఈ రోజుల్లో ఏంటనంటే సొంత వాళ్ళే పెద్దగా పట్టించుకోని రోజులు అనమాట. క్లైమేట్ సూపర్ ఉంది కదా, సొంతోళ్ళే పెద్ద పట్టించుకోరు. కానీ మా గురించి మీరు మీ ఫ్యామిలీ మెంబర్లా తీసుకొని మరీ కామెంట్స్ పెడుతున్నారంటే అభిమానాన్ని మేము సంపాదించాము. అందుకే యూట్యూబ్ అనేది చేస్తామన్నమాట. చాలా వరకు చాలా మంచి కామెంట్స్ వస్తాయి. బ్రో మీ హెల్త్ జాగ్రత్త, లేదా ఇల్లు నీట్గా ఉంచుకోండి బ్రో, హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, ఇవన్నీ కూడా చాలా మంచిగా మీరు కామెంట్స్ చేసి మాకు ఎంకరేజ్ చేస్తూ మీ అందరికీ పేరు పేరున thank you చెప్పిన చాలా తక్కువ అది. Thank you అనేది చాలా చిన్న పదము. ఎందుకంటే మీ అందరూ మమ్మల్ని ఓన్ చేసుకున్నారు కాబట్టి, అంటే సొంత వాళ్ళుగా అనుకుంటున్నారు కాబట్టి, మా మంచి చెడ్డల్ని అన్నిటిని గమనించి మరి మీరు కామెంట్స్ పెడుతున్నారు. మా హెల్త్ బాగుండాలని చెప్పి గాడ్కి ప్రేయర్ చేస్తున్నారు. నిజంగా మా మంచి కోరుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి రియల్గా మా తరపున, ఆ గాడ్ తరపున మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. నన్ను తిట్టిన వాళ్ళకి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాము. హెల్త్ అయితే రికవర్ అవుతుంది. సో ఈ వీడియో ద్వారా thanks చెప్తున్నాను మీ అందరికీ. Thank you guys, thank you so much ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించినందుకు. అందుకే ప్రతి వీడియోలో మీ గురించే నేను లాస్ట్లో పెడతాను, we are family అని. ఎందుకనంటే నాకు మా ఫ్యామిలీ కంటే మీరు ఎక్కువ. ఎందుకు ఈ మాట అన్నానంటే, ఫ్యామిలీ అంటే నా వరకు ప్రజెంట్ మా అమ్మ, మా నాన్న, అసు అండ్ నేను. ఇదే నా ఫ్యామిలీ అని ఎప్పుడు నమ్ముతాను. ఆ తర్వాత ఫ్యామిలీ ఎవరు అంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ అని నమ్ముతాను. అందుకే we are family అని పెడతాను. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తాను. ఎందుకంటే మీరు అంత లవ్ అండ్ ఎఫెక్షన్ మా మీద ఇస్తున్నప్పుడు కనీసం ఒక వర్డ్లోనైనా మీకు తెలియాలని చెప్పి పెడతాను అనమాట. అందుకే యూట్యూబ్ ఛానల్ని వదలకపోవడము. చాలామంది మా మీద అభిమానాలు పెంచుకున్నారు. ఖచ్చితంగా మా గురించి కామెంట్ చేస్తారు, మంచిగా ఉండాలనుకుంటారు, ఎప్పటికప్పుడు కామెంట్స్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఎప్పటికీ నా నుండి ఏదైనా సపోర్ట్ కావాలని అంటే, నా నుండి ఏదైనా నేను చేయగలిసిన హెల్ప్ చేయాలన్నా సరే నన్ను అడగండి. ఖచ్చితంగా నా వరకు వీలైతే కంపల్సరీగా నేను ఆ హెల్ప్ అనేది చేస్తాను. అదనమాట. Thank you guys, thank you so much, thanks for the love and support.